ఇది ఒక రకంగా వైఎస్ఆర్సీపీకి షాక్ అనే చెప్పాలి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తెచ్చిన వాలంటరీ వ్యవస్థ, అదే వాలంటరీ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి కూడా కారణమైందని చాలామంది రాజకీయ నాయకులు విశ్లేషించారు. అంతేకాకుండా చాలామంది ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళు కూడా మనము విమర్శించడం కూడా చూసాము. ఈ వాలంటరీ వ్యవస్థ వల్లే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి దూరమయ్యారు, ఎమ్మెల్యేలు ప్రజలకి దూరం అయ్యారు, కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారని కూడా చాలామంది విమర్శించడం కూడా చూసాము. ఇప్పుడు ఇదే వాలంటరీ వ్యవస్థ ఇదే వాలంటరీ వ్యవస్థ మేము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని పదివేలు జీతం ఇస్తామని చెప్పిన సందర్భాలు సందర్భం కూడా చూసినాం. అది కూడా ఉగాది పండగ రోజే చంద్రబాబు నాయుడు మాట ఇవ్వడం కూడా చూసాం. కానీ దాన్ని చంద్రబాబు నాయుడు మర్చిపోయారు. మర్చిపోవడం అనే కాదు, వెన్నుపోటు పొడిచారని చెప్పాలి చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఆ వాలంటరీ వ్యవస్థ జ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన వాలంటరీ వ్యవస్థను రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్లో పంచాయతీరాజ్ ఛాంబరు సర్పంచుల సంఘం ఎన్నికల తీ సంఘము కీలక తీర్మానం చేసింది. వీళ్ళు ఇప్పుడు గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థ రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వచ్చిన ముఖ్యమంత్రి అయిన వెంటనే తీసుకొచ్చిన వ్యవస్థ ఇది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఏర్పడిన గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ప్రజలకు సేవలు అందిస్తున్న అందుకు వీళ్ళకి ఐదు వేలు జీతం కూడా జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో వేతనం ఇస్తున్నారు. గౌరవ వేతనం అని, ఇది శాలరీ కూడా కాకుండా గౌరవ వేతనం అంటూ వాలంటీర్ నియమించారు. వీరికి అధికారికంగా అధికారాలు పరిమితం అయినప్పటికీ చెలాయించిన అధికారం మాత్రం అపరిమితం. తన సైన్యమని జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నేతలు గతంలో అధికారంలో ఉన్నప్పుడు చాలామంది చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎక్కువగా వాలంటీర్ వ్యవస్థ మీద ఆధారపడ్డాడు అనేది తెలుసు. ఎమ్మెల్యేలని మన పక్కన పెట్టేసి వాలంటీర్ని వాలంటీర్ వ్యవస్థని ఎక్కువగా నమ్ముకున్నందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలు ప్రజలకు దూరమయ్యారనే విషయం కూడా తెలిసిన విషయమే. వైసీపీ అధికారం కోల్పోవడానికి కూడా ప్రధాన కారణాల్లో ప్రధాన ప్రధాన కారణాల్లో వాలంటీర్ వ్యవస్థ ఒకటి. పంచాయతీ రాజ్ వ్యవస్థకి సమాంతరంగా ఏర్పాటైన సచివాలయ వ్యవస్థలో సర్పంచులకు అధికారాలు లేకుండా సర్పంచులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఎంపీటీసీలకు కానీ జెడ్పీటీసీలకు కానీ ఎవరికీ అధికారాలు లేకోకుండా వాలంటీర్స్కి మొత్తం జగన్మోహన్ రెడ్డి అధికారం ఇచ్చేసరికి ప్రజలకి వీళ్ళు దూరం అయిపోయేసరికి, ఎమ్మెల్యేలు అంతా దూరం అయిపోయేసరికి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి కూడా ఇది ఒక కారణమని సర్పంచులు కూడా గ్రామాల్లో సర్పంచులు కూడా గ్రామాల్లో విలువ లేకోకుండా పోయింది. అంతా వాలంటీర్స్ జోక్యం చేసుకోవడంతో సర్పంచులు కానీ ఎంపీటీసీ జడ్పీటీసీ ఎమ్మెల్యేల మాట ఎవరు వినడం లేదని దీంతో చాలామంది నాయకులు దూరం అయిపోయారు. కార్యకర్తలు ఎమ్మెల్యేలకు కానీ జగన్మోహన్ రెడ్డి గారు దూరం అయిపోవడంతో వైసీపీ ఓడిపోయిందని కూడా మనకి తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో ఇటీవల ఎన్నికల్లో ఆ నేపథ్యంలోనే ఆ వ్యవస్థతో ఆ వ్యవస్థ వల్లే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు జగ అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ ఇప్పటివరకు ఇంకా ఎలాంటి నిర్ణయమైన ఎలాంటి నిర్ణయము తీసుకోలేదు. స్పష్టమైన వాళ్ళకి ఇప్పుడు ఉన్న ఆల్రెడీ లక్ష యాభై వేల్లో దగ్గర దగ్గరగా ఎనభై వేలు తొంభై వేల మంది రాజీనామా చేసిన మిగతా వాళ్ళకు కూడా ఎలాంటి స్పష్టమైన ఇంకా వాళ్ళకి ఎలాంటి స్పష్టమైన ప్రకటన కూడా ఇంకా వాళ్ళకి చేయలేదు. వాళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు, వాళ్ళు పని చేస్తున్నారా లేదా అనేది కూడా మనకి ఇంకా తెలీదు. అసలు వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా అనేది కూడా చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఇంక ఇంతవరకు ఎక్కడ చెప్పలేదు. నారా లోకేష్ కూడా చెప్పలేదు. నారా లోకేష్ అయితే చాలా సభల్లో మేము వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాము, వాటిని గ్రామ సర్పంచులు ఎంపీటీసీల ద్వారా మేము వాళ్ళకి సేవలు వాళ్ళు సేవలు చేసేలా చేస్తాము, వాళ్ళు మేము చెప్పిన వాళ్ళకే సేవలు చేసేలా చేస్తామని ప్రకటన చేయడం కూడా చూసాము. కానీ ఇప్పుడు ఇలా తాజాగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబరు, ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘం కీలక నిర్ణయం ప్రకటించింది. పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు వైవిబి రాజేంద్ర ప్రసాద్, వానపల్లి లక్ష్మీ ముత్యాలరావు అధ్యక్షత నిర్వహించిన రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అందులో మొదటి గ్రామ వార్డు గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయడం. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబరు, ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఏకగ్రీవంగా రాష్ట్ర కమిటీ తీర్మానించాయి. పంచాయతీరాజ్ ఛాంబర్ సర్పంచుల సంఘాలు మొదటి నుంచి సచివాలయాలు తర్వాత వాలంటీర్ వ్యవస్థకు వ్యతిరేకిస్తున్నాయి. ఈ నే ఈ వ్యవస్థల కారణంగా ప్రజలు ఎన్నుకున్న తాము ఉత్సవ విగ్రహాల్లా ఉన్న మారామని సర్పంచులు అనేక మార్లు ఆవేదన కూడా వ్యక్తం చేశారు. సో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులైన సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, తర్వాత ఎంపీపీలు ఎంపీపీలు జిల్లా పరిషత్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, చైర్మన్లు, మేయర్లు నెలవారీ గౌరవ జీ వేతనాన్ని అమరావతి అభివృద్ధికి విరాళంగా ఇవ్వాలని సమావేశంలో కూడా తీర్మానించినట్లు తెలుస్తుంది. సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కార్పొరేషన్లు కార్పొరేటర్లు, తర్వాత చైర్మన్లు, మేయర్లు వీళ్ళంతా కూడా ప్రతి నెల కూడా తన సొంత అకౌంట్లకే వేతనం తన సొంత అకౌంట్లకే వేయాలని కూడా వాళ్ళు తీర్మానించుకున్నట్టు తెలుస్తుంది. గతంలో మాదిరిగా గ్రామాల్లో పనిచేస్తున్న గ్రీన్ అంబాసిడర్లకు కేంద్ర ప్రభుత్వమే జీతాలు ఇవ్వ చెల్లించాలని, గ్రామాల అభివృద్ధి పనులకు ఉపాధి హామీ నిధులను ninety percent ninety percent ten percent రేషియోలో అవకాశం ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి కూడా చేశారు. ఈ తీర్మానంలో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు సంవత్సరంలో ఒక్కరోజు తిరుపతి దర్శనానికి కూడా అవకాశం కల్పించాలని వీళ్ళంతా రాత్రి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఈ తీర్మానంలో మెయిన్గా వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలంటూ వీళ్ళంతా తీర్మానించుకున్నారనమాట. చూడాలి దీనిపైన చంద్రబాబు నాయుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో.